శతి, సప్త అంటే ఏడు, శతం అంటే వంద. ఏడు వందల శ్లోకాలతో పదమూడు అధ్యాయాలతో కూడుకున్నటువంటిది ఈ యొక్క చండీ సప్తశతి. దీంట్లో ప్రథమ చరిత్రము, మధ్యమ చరిత్రము, ఉత్తమ చరిత్రము అని మూడు భాగాలు ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్లు విశేషంగా ఆరాధన చేయాల్సినటువంటి చండీ హోమం. మరి ఇక్కడ కింద కూడా పెట్టారు నవదుర్గలు అంటారు. మనం నవరాత్రులు చేస్తాం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారు ఉంటారు. ప్రథమం శైలపుత్రీ చ, శైలపుత్రి అవతారం మొదటి అమ్మవారు. అలా తొమ్మిది అమ్మవార్లు నవదుర్గలు అంటారు ఈ యొక్క హోమం పూజా కార్యక్రమంలో నవదుర్గలు. మరి ఈ ఏడు వందల శ్లోకాలు, పదమూడు అధ్యాయాలు, ప్రథమ, మధ్యమ, ఉత్తమ చరిత్రలు అని మూడు చరిత్రలు ఉంటాయి అమ్మవారి చండీ హోమంలో. మరి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్లు. అలాగే ఇక్కడ వేసినటువంటిది ఇది ఒక యంత్రం, శ్రీ యంత్రము అంటారు. మరి ఈ యంత్రంలో బీజాక్షరాలు ఉంటాయి. ఆ కోణాలు అన్నీ ఉండాలి. షట్ కోణం వచ్చింది మధ్యలో, ఆరు కోణాలు ఉంటాయి. ఆరు కోణాలు, అష్టద అష్ట కమలాలు, అలాగే ఈ చుట్టూ కూడా పరివారం ఉంటుంది. ఈ యొక్క శ్రీ యంత్ర అర్చన ఇది అయిన తర్వాత పదమూడు అధ్యాయాలకు.